ప్లీజ్ పిల్లలకి మొబైల్ ఫోన్స్ ఇవ్వకండి. మీ కుటుంబాన్ని మొబైల్ చేతిలో పెట్టకండి. అలా కార్టూన్స్ వాళ్ళు చూసి అందులో వచ్చే కలర్స్ని వీళ్ళు అడాప్ట్ చేసుకొని అవే నిజమని అనుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పృథ్వీ వాళ్ళ ఆఫీస్కి వచ్చినాం అనమాట. పృథ్వీ వాళ్ళ ఆఫీస్ చూడండి ఎలా ఉందో. Hi Prithvi, how are you?
Hi, hello, యా ఫైన్.
ఎలా ఉన్నావు? ఇక్కడ ఏం చేస్తున్నావు పృథ్వీ?
ఇది అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ అనమాట. ఇక్కడ నేను విజన్ థెరపిస్ట్గా జాయిన్ అయ్యాను. ఇది కార్నియల్ డెంట్ అని వీళ్ళది సబ్ బ్రాంచ్. ఇక్కడ హియరింగ్కి కానీ డెంటల్కి కానీ అన్నింటికి, ఆప్తాల్కి, అందరికీ.
అంటే చిన్నపిల్లలకు చూస్తా ఎట్లా? ఏంటిది కార్నియల్ అంటే ఏంది?
కార్నియల్ డెంటల్ అంటే ఇక్కడ అందరికీ కూడా మనకి ఎట్లుందంటే విజనరీ ప్రాబ్లమ్స్ ఉన్నా, డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, హియరింగ్ ప్రాబ్లమ్ ఉన్నా, డెర్మటాలజీ ప్రాబ్లమ్, అన్ని రకాలుగా ఇక్కడ సొల్యూషన్ ఉంటుంది అనమాట. అండ్ యా, ఇది నార్మల్గా మనం ఏంటంటే సైట్ వచ్చిన వాళ్ళకి కార్నియల్ డెంట్ సరిపోతుంది.
అంటే సైట్ వచ్చిన వాళ్ళకా ఎట్లా?
కానీ కొంతమంది ఛాలెంజింగ్ కిడ్స్ ఉంటారు. వాటికి ఏంటంటే వాళ్ళకి పిల్లలకి చిన్నప్పుడే ఆటిజం అనేది ఉంటుందన్నమాట. ఆటిజం అనేది ఏంటంటే కొంచెం అబ్నార్మాలిటీ ఉన్న పిల్లలు, వాళ్ళకి ఇక్కడ ఏంటంటే కొన్ని రకాల థెరపీస్తో వాళ్ళని కొంచెం నార్మల్గా చేసే విధంగా. ఇప్పుడు కొంతమంది పిల్లలకి ఫోన్స్ ఇస్తూ ఉంటారు చిన్నప్పటి నుంచే, వాళ్ళ పనుల్లో ఉండి అండ్ ఏం ఆడిపియాలి, అవుట్డోర్ యాక్టివిటీ తక్కువగా ఉండి ఫోన్లో కనెక్ట్ చేస్తున్నారు ఇవాళ మమ్మీస్ అందరు. వాళ్ళు ఫోన్లో కోకో మెలన్ అని, ఇన్ఫోబెల్స్ అని అలా కార్టూన్స్ వాళ్ళు చూసి అందులో వచ్చే కలర్స్ని వీళ్ళు అడాప్ట్ చేసుకొని అవే నిజమని అనుకుంటున్నారు. అండ్ బయట ఉన్న కలర్స్ని, వెదర్ని వీళ్ళు అడాప్ట్ చేసుకోలేకపోతున్నారు. అందువల్ల వాళ్ళకి ఎప్పుడు కూడా అదే ధ్యాస ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే స్టడీస్లో కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకు స్టడీస్లో ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది? అక్కడ టీచర్లు చెప్తారు కదా అని పేరెంట్స్ అంటారు. కానీ ఏంటంటే పిల్లలకి ఎంత ఎడ్యుకేట్ చేసినా కూడా వాళ్ళ మైండ్లో ఈ ఎపిసోడ్సే రన్ అవుతుంటాయి. బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్ ఇట్లనే ఉంటారనమాట. దానివల్ల పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చాలా వెనుకబడిపోతూ ఉంటారు. ప్లీజ్ పిల్లలకి మొబైల్ ఫోన్స్ ఇవ్వకండి. మీ కుటుంబాన్ని మొబైల్ చేతిలో పెట్టకండి. Thank you. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వ్యూస్ ఉన్నాయి. మీరు ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూసి ఎడ్యుకేట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
బాయ్.